Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. పిఠాపురంలో ఏదైతే ఎలక్షన్ జరిగిందో ఆ ఎలక్షన్ దేశం మొత్తం చూసిందంటే మాత్రం ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఎక్కడా లేని క్యూరియాసిటీ ఒక pithapuram మీదే ఉంది ప్రజలందరికీ, అలాగే నాయకులకు కానీ అలాగే అధినేతలకు కానీ ఎవరికైనా సరే. నిజంగా అంతే రకంగా జరిగింది కూడా పోలింగ్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడో ఉదయం 6 గంటలకు మొదలైన పోలింగ్ అర్ధరాత్రి 12 అయినా సరే పిఠాపురంలో ఇంకా కంటిన్యూగా జరుగుతూనే ఉందంటే నిజంగా ఆశ్చర్యం కాకపోతే ఏంటంటే అది ఏం pithapuram, ఎక్కడ pithapuram, అసలు ఎప్పుడు విన్న pithapuram ఎవరినోట విన్న pithapuram pithapuram అంటుందంటే కనుక అది ఒక ఆ క్రెడిట్ మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేయచ్చు. కానీ నేను అడిగేది మిమ్మల్ని ఒక ప్రశ్న ఏంటంటే, అర్ధరాత్రి వరకు కొనసాగినటువంటి పోలింగ్ ఎవరు గెలుపు కోసం, ఎవరు ఓటమి కోసం? అదే pithapuram. ఎందుకంటే పిఠాపురంలో బారులు తీరిన లైన్లు, క్యూ లైన్లో ఎంతసేపు అయినా నించుంటాక వెయిట్ చేశారు. 100% ఓటింగ్ అయితే కనుక పోలింగ్ అయ్యింది పిఠాపురంలో. కాబట్టి ఎవరిని గెలిపించడం కోసం ఆ పోలింగ్, ఎవరు ఓడిపోవడం కోసం ఆ పోలింగ్ అనేది నిజంగా ఆశ్చర్యంగా అంటే ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది చాలామందికి నిజంగా. ఎందుకంటే 75% పోలింగ్ జరిగిందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి, కొన్ని ఛానళ్ళు చెప్తే, కొన్ని ఛానళ్ళు 80% సరే జరిగింది పోలింగ్ అనేది కొన్ని ఛానళ్ళు చెప్తున్నాయి. మొత్తానికి ఏదైతేనేంటి, పిఠాపురంలో నిజంగా ఒక జనజాతర జరిగింది. పిఠాపురంలో ఎలక్షన్ ఎన్నికల కోసం తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఎక్కడెక్కడో దుబాయ్ నుంచి ఏ దేశంలోనా సరే ఏంటి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ ఒక్కొక్కరికి 5-5 లక్షలు ఖర్చు అయిందన్న సంగతి కూడా చాలామందికి తెలుస్తుంది ఈ విద్యలో. కాబట్టి అన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని ఒక ఓటు కోసం ఇంత దూరం వచ్చి పిఠాపురంలో ఓటున్న ప్రతి ఒక్కరు వచ్చారు, ఓటు వేశారంటే దాన్ని బట్టి లెక్కేయండి pithapuram రాజకీయం ఎంత దారుణంగా మారబోతుంది అనేది. కాబట్టి ఇలాంటి పిఠాపురంలో అంటే నేను అడిగేది ఒకటే ఒకటి ఏంటంటే, ప్రొద్దుటి నుంచి తెల్లవారుజామున 6 గంటల నుంచి రాత్రి 12 అయ్యే వరకు కూడా పోలింగ్ లైన్లో క్యూలో నిలబడి ఓటేసిన ఓటర్లు ఎవరి కోసం, అసలు ఎవరు గెలుపు కోసం ఓటేశారు? పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనా, లేకపోతే vanga geetha గారు గెలుస్తారనా, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలనా, vanga geetha గారిని గెలిపించాలనా? అంత దారుణంగా ఓటర్లు నిలబడి మరీ కసితీరా ఓట్లేశారంటే ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే కానీ మనం అడిగేది ఏంటంటే మేము ఒకటే ప్రశ్న, ఎవరిని గెలిపించడం కోసం అయితే కనుక pithapuram నియోజకవర్గ ప్రజలు తమ ఓటు హక్కుని అంత పక్కాగా వినియోగించుకున్నారనేది చిన్న సందేహం ఉండిపోయింది. అది మీ ద్వారా తెలుస్తుందని అయితే చూస్తున్నాను. ప్లీజ్ మర్చిపోవద్దు, మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, 100% ఈ వీడియో లైక్ చేయండి. Thank you very much.